అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10th క్లాసులో 2024-25 విద్యా సంవత్సరానికి నూతనంగా సోషల్ స్టడీస్ విభాగంలో ఈ యొక్క పాఠ్యపుస్తకాలను పరిచయం చేయడం జరిగింది. ఇందులో civics నుంచి ఈరోజు నేర్చుకోబోయే పాఠం 5th lesson ప్రజాస్వామ్య ఫలితాలు. ఈ టాపిక్ గురించి 10th class text book నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న లెసన్స్ అన్నీ మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం, మైండ్ మ్యాపింగ్ ద్వారా, అది బిట్ మిస్ అవ్వకుండా. అంతేకాకుండా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లు చూసినట్లయితే ప్రజాస్వామ్య ఫలితాలు. ఇక్కడ ప్రజాస్వామ్యం అంటే అధిక సంఖ్యాకుల పాలన అని అర్థం. ఇందులో అధిక సంఖ్యాకులు ఎవరు అంటే ఎక్కువగా పేదలే ఉంటారు. కాబట్టి ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరికి గత పాఠ్యభాగాల్లో నేర్చుకున్న ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల యొక్క వారి యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని పరిపాలన చేసే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటారు. ఇక్కడ ఈ ప్రజాస్వామ్యము అనేది మెరుగైన పరిపాలన. ఎందుకని అంటే పౌరుల మధ్య సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రజాస్వామ్యం అనేది పౌరుల మధ్య సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా వ్యక్తుల గౌరవాన్ని పెంచుతుంది, నిర్ణయీకరణ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది, వైరుధ్యాలను పరిష్కరించడానికి మార్గాన్ని అందిస్తుంది, తప్పులను సరిదిద్దడానికి అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టే ప్రజాస్వామ్యం అనేది మెరుగైనది. ప్రపంచంలో ఈ యొక్క ప్రజాస్వామ్య విధానాన్ని ఆచరించే దేశాలు ఎన్ని అని చూసినట్లయితే 100కు పైగా ఉన్నాయి. ప్రపంచ దేశాలలో 100కు పైగా ఉన్న దేశాలు ప్రజాస్వామ్య విధానాన్ని ఆచరిస్తున్నాయి. ప్రజాస్వామ్య ఫలితాలను ఆలోచించడానికి మొదటి మెట్టేంటి అని చూస్తే ప్రజాస్వామ్యం కేవలము ప్రభుత్వ రూపమే అని గుర్తించగలగడం, ఇది మొదటి మెట్టు. ప్రజాస్వామ్యం అనేది కేవలం ప్రభుత్వ రూపమే అని గుర్తించగలగడమే ప్రజాస్వామ్య ఫలితాలను ఆలోచించడానికి మొదటి మెట్టుగా చెప్పవచ్చు. ప్రజాస్వామ్యం విజయవంతమైనది అనడానికి నిదర్శనం ఏంటి? ప్రజలు ఫిర్యాదులు చేయడం. ప్రజాస్వామ్యం విజయవంతమైనది అని చెప్పడానికి నిదర్శనం ప్రజలు ఫిర్యాదు చేయడం. ప్రజాస్వామ్య ఫలితాలు అత్యంత ప్రాథమిక ఫలితం ఏంటి అంటే పౌరులకు జవాబుదారీ వహించే, పౌరుల అంచనాలపై స్పందించే ప్రభుత్వాన్ని అందించడం. ఇది అత్యంత ప్రాథమిక ఫలితం. ప్రజాస్వామ్యం యొక్క అత్యంత ప్రాథమిక ఫలితం ఏంటి అంటే పౌరులకు జవాబుదారీ వహిస్తుంది, పౌరుల అంచనాలపై స్పందిస్తుంది. ఇది అత్యంత ప్రాథమిక ఫలితం.
అంతేకాకుండా ప్రజాస్వామ్యం కావడం, తనకు కావలసిన మద్దతును తానే సృష్టించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉండడమే ప్రజాస్వామ్య ఫలితం. కావలసిన మద్దతును తానే సృష్టించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండడం. ఈ ప్రజాస్వామ్య భావనలు చూసినట్లయితే బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యం కోరదగినది అని 69 మంది విశ్వాసం ఉంచుతున్నారు. కొన్నిసార్లు నియంతృత్వమే నయం అని చెప్పేవారు ఎంతమంది అంటే 6%. నాకు ఏదైనా ఒక్కటే అని చెప్పేవారు 25 మంది ఉన్నారు. బంగ్లాదేశ్లో ఈ యొక్క సంఖ్య మనం చూడవచ్చు. అదేవిధంగా భారతదేశంలో చూసినట్లయితే ప్రజాస్వామ్యం కోరదగినది అన్నవారు 70 మంది ఉన్నారు. కొన్నిసార్లు నియంతృత్వమే నయం అని చెప్పిన వారు 9 మంది ఉన్నారు. నాకు ఏదైనా ఒక్కటే అన్నవారు 21 మంది ఉన్నారు. అదేవిధంగా నేపాల్ ప్రజాస్వామ్యం కోరదగినది అన్నవారు 62 మంది ఉంటే కొన్నిసార్లు నియంతృత్వమే నయం అని చెప్పిన వారు 10 మంది ఉన్నారు. నాకు ఏదైనా ఒక్కటే అన్నవారు 28 మంది ఉన్నారు. తర్వాత పాకిస్తాన్ ప్రజాస్వామ్యం కోరదగినది అని చెప్పిన వారు 37 మంది ఉన్నారు. కొన్నిసార్లు నియంతృత్వమే నయం అని చెప్పిన వారు 14 మంది ఉన్నారు. నాకు ఏదైనా ఒక్కటే అన్నవారు 49 మంది ఉన్నారు. తర్వాత శ్రీలంక ప్రజాస్వామ్యం కోరదగినది అన్నవారు 71 మంది, కొన్నిసార్లు నియంతృత్వమే నయం అని చెప్పిన వారు 11 మంది ఉన్నారు. నాకు ఏదైనా ఒక్కటే అన్నవారు 18 మంది ఉన్నారు. ఇక్కడ పాకిస్తాన్ మినహా అన్ని చోట్ల కూడా నియంతృత్వం కంటే ప్రజాస్వామ్యానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. పాకిస్తాన్ ఒకటి తప్పించి మిగిలిన అన్ని దేశాలలో కూడా ప్రజాస్వామ్యమే నయము అని ప్రజాస్వామ్యానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ ప్రజాస్వామ్యం రెండు నియమాల ద్వారా సాగాలి. అవేంటి అంటే ప్రజాస్వామ్యం కేవలము అధిక సంఖ్యాకుల అభిప్రాయానికి అనుగుణంగా సాగే పాలన కాదు అని అర్థం చేసుకోవడం. ప్రజాస్వామ్యం అనేది అధిక సంఖ్యాకుల అభిప్రాయాలకు అనుగుణంగా సాగే పరిపాలన కాదు అని అర్థం చేసుకోవడం. తర్వాత అధిక సంఖ్యాకులు అంటే ప్రతి నిర్ణయంలోనూ ఎన్నికలలోనూ వివిధ వ్యక్తుల సమూహాలుగా ఏర్పడడం అని తెలుసుకోవడం. ఇక్కడ అధిక సంఖ్యాకులు అని ఎవరిని అంటారంటే ఒక సమూహానికి కాకుండా, ఒక వర్గానికి కాకుండా, ఒక కులానికి కాకుండా అన్ని సమూహాలలోనూ, ప్రతి సమూహంలోనూ, ప్రతి నిర్ణయంలోనూ, ఎన్నికలలోనూ వివిధ వ్యక్తుల సమూహాలుగా ఏర్పడడమే అధిక సంఖ్యాకుల సమూహంగా మనం చెప్పవచ్చు. తర్వాత పట్టికలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఎంపిక చేసిన దేశాల ఆదాయంలో అసమానతలు. ఇక్కడ దక్షిణాఫ్రికా జాతీయ ఆదాయ వాటా ఎంత అంటే 64.8, ఇది 20 కంటే ఎక్కువ చూసినట్లయితే 64.8గా ఉంది.
20 కంటే తక్కువ చూసినట్లయితే 2.9గా ఉంది జాతీయ ఆదాయ వాటా. అదేవిధంగా బ్రెజిల్ జాతీయ ఆదాయ వాటా 20 కంటే ఎక్కువ చూసినట్లయితే 63గా ఉంది, 20 కంటే తక్కువ చూస్తే 2.6గా ఉంది. రష్యా జాతీయ ఆదాయ వాటా 53.7, 20 కంటే తక్కువ చూసినట్లయితే 4.4గా ఉంది. అమెరికా జాతీయ ఆదాయ వాటా 50గా ఉంది, 20 కంటే తక్కువలో 4గా ఉంది. యూకే జాతీయ ఆదాయ వాటా 45గా ఉంది, 20 కంటే తక్కువ చూసినట్లయితే 6%గా ఉంది. డెన్మార్క్ జాతీయ ఆదాయ వాటా 34.5గా ఉంది, 20 కంటే తక్కువలో 9.6లో ఉంది. హంగేరీ జాతీయ ఆదాయ వాటా 34.4గా ఉంది, 20 కంటే తక్కువలో చూసినట్లయితే 10గా ఉంది. అదేవిధంగా ఇంకొక పట్టిక ఏంటి అంటే 1950 2000 మధ్య వివిధ దేశాల ఆర్థిక వృద్ధి రేట్లు. 1950 2000 మధ్యకాలంలో వివిధ దేశాల ఆర్థిక వృద్ధి రేట్లు. అన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాల వృద్ధి రేటు 3.95గా ఉంది. ప్రపంచంలో అన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాల వృద్ధి రేటు 3.95గా ఉంది. అన్ని నియంతృత్వ ప్రభుత్వాల వృద్ధి రేటు 4.42గా ఉంది. అన్ని నియంతృత్వ ప్రభుత్వాల వృద్ధి రేటు 4.42గా ఉంది. అదేవిధంగా నియంతృత్వ పాలనలో పేద దేశాలు 4.34గా ఉంది. ప్రజాస్వామ్య పాలనలో పేద దేశాలు 4.28గా ఉంది. తర్వాత పట్టిక, ఓటు నుండి ఆశించే ప్రయోజనం కంటే ఓటు యొక్క సామర్థ్యం ఉన్నతమైనది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసే పట్టిక చూసినట్లయితే, అంటే ఓటు నుండి ఆశించే ప్రయోజనం కంటే ఓటు ద్వారా సామర్థ్యం అనేది ఉన్నతమైనది, ఈ అభిప్రాయము ఏ దేశంలో ఎంత ఉందని చూసినట్లయితే ఇక్కడ దక్షిణాసియాలో అయితే 65 మంది వ్యక్తం చేస్తున్నారు ఈ అభిప్రాయాన్ని. బంగ్లాదేశ్లో చూసినట్లయితే 66 మంది వ్యక్తం చేస్తున్నారు. భారతదేశంలో 67 మంది వ్యక్తం చేస్తున్నారు. నేపాల్లో 75 మంది వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్లో 50 మంది ఉన్నారు. శ్రీలంకలో అయితే 65 మంది ఉన్నారు. వీరి యొక్క అభిప్రాయంలో ఓటు నుండి ఆశించే ప్రయోజనం కంటే ఓటు యొక్క సామర్థ్యం ఉన్నతమైనది అని వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా చెప్పవచ్చు. దీనికి మూలం ఏంటి అని చూసినట్లయితే ఢిల్లీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ 2007 ఈ యొక్క గణాంకాల ఆధారంగా ఈ పట్టికలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ఈ క్రింది వానిలో ఏ నగరంలో ఉంది అని అడిగే అవకాశం కూడా ఉంది. గమనించండి, ఆప్షన్లో ఢిల్లీ, కాన్పూర్, ముంబై, చెన్నై ఈ విధంగా ఇవ్వచ్చు. కాబట్టి ఈ యొక్క పాయింట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత పదకోశం.
ఇందులో పారదర్శకత అంటే నిర్ణయీకరణ ప్రక్రియను పరిశీలించే అవకాశం, హక్కు కలిగి ఉండడాన్ని పారదర్శకత అంటారు. నిర్ణయీకరణ ప్రక్రియను పరిశీలించే అవకాశము, హక్కు కలిగి ఉండడమే పారదర్శకత. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో civics విభాగానికి సంబంధించిన 5 లెసన్స్ కొత్త టెక్స్ట్ బుక్ సంబంధించి 10th క్లాస్లో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత లెసన్లో వేరొక సబ్జెక్ట్తో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.